ఈరోజు మనం ఈ వీడియోలో ద్వాదశ జ్యోతిర్లింగాల గురించి, అవి ఎక్కడెక్కడ ఉన్నాయి మరియు వాటి యొక్క రహస్యాలు ఏమిటో తెలుసుకుందాము. అందరికీ నమస్కారం. Daivasakthi vlogsకు స్వాగతం. శివుడు అభిషేక ప్రియుడు మాత్రమే కాదు, భక్త సులభుడు కూడా. హిందూ పురాణాల ప్రకారం పరమశివుడు జ్యోతి స్వరూపుడై వెలసిన పన్నెండు అత్యంత పవిత్రమైన క్షేత్రాలనే మనం ద్వాదశ జ్యోతిర్లింగాలు అని పిలుచుకుంటున్నాము. ఈ క్షేత్రాల దర్శనం వల్ల జన్మజన్మల పాపాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ఈ జ్యోతిర్లింగాల గురించి మనం ఈ రోజుటి వీడియోలో తెలుసుకుందాము. హిందూ పురాణాల ప్రకారం శివుడు స్వయంభుగా వెలసిన పన్నెండు క్షేత్రాలను జ్యోతిర్లింగాలు అని అంటారు. ఈ పన్నెండు క్షేత్రాలు భారతదేశంలోని వివిధ రాష్ట్రాలలో ఉన్నాయి. ముందుగా వీటి యొక్క పేర్లను తెలుసుకుందాము రండి. సోమనాథ్, మల్లికార్జున స్వామి, మహాకాళేశ్వర, ఓంకారేశ్వర, వైద్యనాథ, భీమశంకర్, రామేశ్వరం, నాగేశ్వర్, కాశీ విశ్వనాథ, త్రయంబకేశ్వర, కేదారినాథ్, గ్రీష్ణేశ్వర్. ఇప్పుడు మనం సోమనాథ జ్యోతిర్లింగం యొక్క చరిత్ర తెలుసుకుందాము రండి. గుజరాత్లోని ప్రభాస్ పటాన్లో ఉన్న సోమనాథ్ ఆలయం పన్నెండు జ్యోతిర్లింగాలలో మొదటిది మరియు అత్యంత పవిత్రమైనది. చంద్రుడు అంటే సోముడు తన భార్యలైన దక్షుడి కుమార్తెలపై అన్యాయంగా ప్రవర్తించినందుకు దక్షుడు ఇచ్చిన శాపం వల్ల తేజస్సును కోల్పోతాడు. శాప విముక్తి కోసం ఇక్కడ సరస్వతీ నది ఒడ్డున శివుడిని పూజించి తిరిగి తేజస్సును పొందుతాడు. చంద్రుడికి నాథుడు అంటే ప్రభువు కాబట్టి ఇది సోమనాథ్గా ప్రసిద్ధి చెందింది. మొదటి ఆలయాన్ని చంద్రుడు బంగారంతో, రెండోది రావణుడి వెండితో, మూడోది కృష్ణుడు చందనంతో నిర్మించారని పురాణ గాథలు చెబుతున్నాయి. ఈ ఆలయం సంపదకు నిలయం కావడంతో అనేకసార్లు విదేశీ దండయాత్రలకు గురైంది. ఢిల్లీ సుల్తానులు, మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు కాలంలో కూడా ఇది ఆలయం దెబ్బతినింది. ప్రతిసారి హిందూ రాజులు దీనిని పునరుద్ధరిస్తూ వచ్చారు. స్వాతంత్ర్యం వచ్చిన తరువాత సర్దార్ వల్లభాయ్ పటేల్ చొరవతో పంతొమ్మిది వందల యాభై ఒకటిలో డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ చేతుల మీదుగా ప్రస్తుతం ఉన్న ఆలయ ప్రతిష్ఠ జరిగింది. రెండవది శ్రీశైల మల్లికార్జున స్వామి. ఇది ఆంధ్రప్రదేశ్లోని నల్లమల కొండల్లో కృష్ణానది ఒడ్డున వెలసిన క్షేత్రం. అత్యంత ప్రాచీనమైనది. ఇది పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటిగా, పద్దెనిమిది శక్తిపీఠాలలో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. పార్వతీ పరమేశ్వరులు జ్యోతిర్లింగ రూపంలో వెలసిన క్షేత్రం.
మల్లిక అంటే పార్వతి, అర్జునుడు అంటే శివుడు రూపాలలో కొలువై ఉన్నందున మల్లికార్జునుడు అనే పేరు వచ్చింది. శివుడు వేటగాడి రూపంలో వచ్చి స్థానిక చెంచు అమ్మాయిని వివాహం చేసుకున్నాడని, అందుకే స్వామిని చెంచు మల్లయ్యగా పిలుస్తారని నమ్ముతారు. ఈ క్షేత్రం గురించి క్రీస్తు మూడవ శతాబ్దపు శాసనాలలో ప్రస్తావన ఉంది. శాతవాహనులు, ఇక్ష్వాకులు, పల్లవులు, విజయనగర రాజులు, రెడ్డి రాజులు ఈ ఆలయాన్ని బాగా అభివృద్ధి చేశారు. శివుడు ఇక్కడ మల్లికార్జునుడిగా, పార్వతీదేవి భ్రమరాంబికాగా కొలువై ఉన్నారు. శ్రీశైలం భ్రమరాంబికాదేవి ఆలయాలు ఒకే ప్రాంగణంలో ఉండటం ఇక్కడి విశేషం. శివరాత్రి సమయంలో ఇక్కడ లక్షలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. ఇది శైవులకు, శాక్తేయులకు అత్యంత పవిత్ర క్షేత్రం. మూడవది మహాకాళేశ్వర పుణ్యక్షేత్రం. ఇది మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో క్షిప్రా నది ఒడ్డున ఉన్న మహాకాళేశ్వర జ్యోతిర్లింగ దేవాలయం పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటి మరియు దక్షిణాభిముఖంగా ఉన్న ఏకైక క్షేత్రం. పురాణాల ప్రకారం ఉజ్జయినిలో శివుడు దూషణ అనే రాక్షసుడిని సంహరించి భక్తుల కోరిక మేరకు ఇక్కడ మహాకాలుడిగా కొలువయ్యాడు. ఈ ప్రదేశంలో మొదటి ఆలయాన్ని స్వయంగా బ్రహ్మదేవుడు ప్రతిష్ఠించాడని నమ్ముతారు. ఉజ్జయినిలో లభించిన నాణేలపై శివుని గుర్తులు ఉండటం వల్ల ఈ ఆలయం ప్రాచీన కాలం నుండి ఉన్నట్లుగా తెలుస్తుంది. అనేక శతాబ్దాల క్రితం ఆక్రమణదారులు ఈ ఆలయాన్ని ధ్వంసం చేయగా, తరువాతి కాలంలో ఉదయాదిత్య మరియు నరవర్మన్ వంటి రాజులు దీనిని పునర్నిర్మించారు. ఇది దక్షిణాభిముఖంగా ఉన్న ఏకైక జ్యోతిర్లింగం. దీనిని భస్మ ఆర్తికి ప్రసిద్ధి. మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని నగరంలో పవిత్ర సిప్రా నది ఒడ్డున ఉంది. ఇప్పుడు ఓంకారేశ్వర జ్యోతిర్లింగం గురించి తెలుసుకుందాము. మధ్యప్రదేశ్లోని నర్మదా నది ఒడ్డున హన్ హందాతా ద్వీపంలో కొలువైన ఓంకారేశ్వర్ దేవాలయం ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి. నది, ద్వీపం సహజంగా ఓం ఆకారంలో ఉండటంతో ఈ క్షేత్రానికి ఆ పేరు వచ్చింది. వింధ్యా పర్వతుడు నర్మదా నదీ తీరంలో పార్థివ లింగాన్ని ప్రతిష్ఠించి కఠోర తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమై ఆ లింగంలో ఓంకారేశ్వరుడిగా కొలువుదీరారని కథనం.
ఇక్కడ ఓంకారేశ్వర, మమలేశ్వర అనే రెండు రూపాలలో పూజలు అందుకుంటున్నారు. ఓంకారేశ్వరుడు ద్వీపంలో ఉంటే మమలేశ్వరుడు నదికి అవతలి ఒడ్డున ఉంటారు. నర్మదా నది కారణంగా ఈ ప్రదేశం ఓం ఆకారంలో ఏర్పడింది. అందుకే దీనిని ఓంకారేశ్వర్ అని పేరు వచ్చింది. ఇప్పుడు మనం వైద్యనాథ్ జ్యోతిర్లింగం గురించి తెలుసుకుందాము రండి. వైద్యనాథ్ జ్యోతిర్లింగం జార్ఖండ్ రాష్ట్రంలోని దేవగర్లో ఉంది. దీనిని బాబా బైద్యనాథ్ ధామ్ అని కూడా పిలుస్తారు. జ్యోతిర్లింగాలలో ఇది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఇక్కడ శివుడు వైద్యుని రూపంలో భక్తుల రోగాలను నయం చేస్తాడని నమ్మకం. రావణాసురుడి శివుడిని లంకకు తీసుకెళ్లాలని కఠోర తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమై అతనికి ఒక లింగాన్ని ఇచ్చి దీనిని ఎక్కడ భూమిపై ఉంచుతాడో అక్కడే ప్రతిష్ఠితం అవుతుంది అని షరతు విధిస్తాడు. రావణుడు లింగాన్ని తీసుకెళ్తుండగా దేవతలు అతని అడ్డుకుంటారు. విష్ణువు ఒక బ్రాహ్మణుడి రూపంలో వచ్చి రావణుడికి కనిపిస్తాడు. సంధ్యావందనం కోసం రావణుడు ఆ లింగాన్ని ఆ బ్రాహ్మణుడి చేతికి ఇచ్చి వెళ్తాడు. కానీ బ్రాహ్మణుడి రూపంలో ఉన్న విష్ణువు ఆ లింగాన్ని భూమిపై ఉంచేస్తాడు. రావణుడు తిరిగి వచ్చి ఎంత ప్రయత్నించినా ఆ లింగం భూమిపై భూమి నుండి కదలదు. నిరాశ చెందిన రావణుడు తన తలలను కోసి శివుడికి సమర్పించుకుంటాడు. అప్పుడు శివుడు రావణుడి గాయాలను నయం చేసి అక్కడ వైద్యునిగా వెలిశాడు. అందుకే దీనిని వైద్యనాథ్ అని అంటారు. ఈ క్షేత్రం యాభై రెండు శక్తిపీఠాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. జ్యోతిర్లింగం మరియు శక్తిపీఠం ఒకే చోట ఉండడం ఇక్కడ ప్రత్యేకత. ఇప్పుడు మనం భీమశంకర్ జ్యోతిర్లింగం గురించి తెలుసుకుందాము రండి. మహారాష్ట్రలోని పూణే సమీపంలో సహ్యాద్రి పర్వత శ్రేణిలో ఉన్న భీమశంకర్ జ్యోతిర్లింగం పన్నెండు జ్యోతిర్లింగాలలో ఆరవది. భీమ భీమాసురుడు అనే రాక్షసుడిని సంహరించడానికి శివుడు ఆవిర్భవించిన ప్రదేశంగా దీనిని నమ్ముతారు. పదమూడవ శతాబ్దపు నాగర శైలిలో ఉన్న ఈ ఆలయాన్ని వివిధ రాజవంశాల కాలంలో పునర్నిర్మించారు. భీమాసురుడు అనే రాక్షసుడు తన తల్లిని చంపిన ఇంద్రుడిపై ప్రతీకారం తీర్చుకోవడానికి, మునులను బాధించడానికి శివుని కోసం తపస్సు చేసి అపార శక్తులను పొందుతారు. తన అరాచకాలతో లోకానికి ఇబ్బందులు కలిగిస్తుండగా శివుడు అతన్ని సంహరించి మునుల అభ్యర్థన మేరకు అక్కడ వెలిశారు. శివుడు భీమాసురుడిని సంహరించిన ప్రదేశం కాబట్టి దీనిని భీమశంకర్ అని పిలుస్తారు.
ఇప్పుడు రామేశ్వరం జ్యోతిర్లింగం గురించి తెలుసుకుందాము రండి. తమిళనాడులోని రామేశ్వరం రామనాథస్వామి ఆలయం ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి మరియు ప్రసిద్ధ హిందూ పుణ్యక్షేత్రం. రావణ వధ తర్వాత బ్రహ్మహత్య పాతకం తొలగించుకోవడానికి శ్రీరాముడు ఇక్కడ శివుడిని ప్రతిష్ఠించి పూజించారని పురాణగాథ. ప్రస్తుత ఆలయ నిర్మాణం ప్రధానంగా పదిహేడవ శతాబ్దంలో సేతుపతి రాజుల కాలంలో అభివృద్ధి చేయబడింది. దీనికి జాఫ్నా రాజులు కూడా సహకరించారు. రావణుడిని సంహరించిన తరువాత బ్రాహ్మణుడైన రావణుడిని చంపిన పాపం తొలగించుకోవడానికి రాముడు శివలింగాన్ని పూజించాలని నిర్ణయించుకున్నారు. హనుమంతుడు కైలాసం నుండి శివలింగాన్ని తీసుకురావడానికి ఆలస్యం అవడంతో సీతాదేవి ఇసుకతో చేసిన శివలింగాన్ని రాముడు ప్రతిష్ఠించాడు. హనుమంతుడు తెచ్చిన లింగాన్ని విశ్వలింగం అని, సీతమ్మ చేసిన లింగాన్ని రామలింగం అని పిలుస్తారు. రామేశ్వరం దేవాలయం యొక్క ప్రస్తుత నిర్మాణం పదిహేడవ శతాబ్దానికి చెందినది. దీనికి కిజువన్ సేతుపతి రాజు సహకారం ఉందని నమ్ముతారు. ఈ ఆలయం భారతదేశంలోనే అత్యంత పొడవైన కారిడార్ కలిగి ఉన్నది. రామేశ్వరం తమిళనాడులోని రామనాథపురం జిల్లాలో ఉంది. ఇప్పుడు నాగేశ్వరం జ్యోతిర్లింగం గురించి తెలుసుకుందాము రండి. గుజరాత్లోని ద్వారకా సమీపంలో ఉన్న నాగేశ్వర జ్యోతిర్లింగం ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఎనిమిదవది. శివపురాణం ప్రకారం దారకుడు అనే రాక్షసుడి భార్య దారుక నుండి మునులను రక్షించడానికి మరియు తన భక్తుడైన సుప్రియుడిని కాపాడడానికి శివుడు జ్యోతి రూపంలో ఇక్కడ వెలిసారని ప్రతీతి. ఈ క్షేత్రం పార్థివలింగం నుండి కోటి సూర్యుల కాంతితో ఆవిర్భవించిందని నమ్ముతారు. దారుక అనే రాక్షసి మునులను హింసిస్తుండగా సుప్రియుడు ఆమెపై పోరాడాడు. దారుక శివుని భక్తురాలు కావడం వల్ల ఆమెను శివుడు కాపాడతాడు. శివుడు జ్యోతి రూపంలో ఉద్భవించి ఆమె శివుని వరం పొంది మునులను మరియు ప్రజలకు ఇబ్బందులు కలిగిస్తూ ఉండేది. శివుడు జ్యోతి రూపంలో ఉద్భవించి సుప్రియుడిని మునులను కాపాడి దారుకను దారుకావనాన్ని అంతం చేస్తాడు.
సుప్రియుడిని మునులను కాపాడి దారుకను దారుకావనాన్ని రక్షించాడు. ఇక్కడ శివుడు అంటే నాగేశ్వరుడిగా పూజింపబడతాడు. నాగేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శిస్తే వ్యాపారంలో నష్టపోయిన వారు తిలి తిరిగి లాభాలను పొందుతారని మరియు భక్తుల కష్టాలను తొలగిపోతాయని ప్రతీతి.
ఇప్పుడు కాశీ పుణ్యక్షేత్రం గురించి తెలుసుకుందాము రండి. కాశీ విశ్వనాథ ఆలయం హిందువుల పవిత్రమైన పన్నెండు జ్యోతిర్లింగాలలో అత్యంత ప్రధానమైనది. గంగానది ఒడ్డున ఉన్న ఈ క్షేత్రం శివుడు విశ్వనాథుడిగా కొలువైన అతి ప్రాచీనమైన పుణ్యక్షేత్రం. ఇక్కడ దర్శనం, గంగా స్నానం జన్మజన్మల పాపాలను పోగొట్టి మోక్షాన్ని ప్రసాదిస్తాయని, శివుడు ఇక్కడ జీవులకు తారక మంత్రాన్ని బోధిస్తాడని నమ్మకం. కాశీ విశ్వనాథుడు స్వయంభూ జ్యోతిర్లింగం. శివపురాణం ప్రకారం శివుడు కాశీని తన నివాసంగా ఎంచుకున్నాడు. అందుకే దీనిని శివుని నగరం అని పిలుస్తారు. ప్రస్తుత కాశీ విశ్వనాథ ఆలయాన్ని పదిహేడు వందల ఎనభైలో ఇండోర్ రాణి అహల్యాబాయ్ హోల్కర్ నిర్మించారు. ఇప్పుడు మనం త్రయంబకేశ్వరం గురించి తెలుసుకుందాము రండి. మహారాష్ట్రలోని నాసిక్కు సమీపంలో ఉన్న త్రయంబకేశ్వర్ పన్నెండు జ్యోతిర్లింగాలలో పదవది. ఇక్కడ శివుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అంటే త్రిమూర్తుల రూపంలో ఉంటారు. ఇది దీని ప్రత్యేకత. ఈ పవిత్ర క్షేత్రంలో గౌతమ మహర్షి కోరిక మేరకు శివుడు వెలిశారని, ఇక్కడే గోదావరి నది ఉద్భవించిందని పురాణాలు చెబుతున్నాయి. మహారాష్ట్రలోని నాసిక్ నుండి ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో బ్రహ్మగిరి పర్వత పాదాల వద్ద ఈ పురాతన క్షేత్రం ఉంది. ఇక్కడ జ్యోతిర్లింగం ఇతర చోట్లలా కాకుండా లోపలికి చిన్న చిన్న మూడు ముఖాలుగా ఉంటుంది. ఈ లింగం కాలక్రమేణా క్షీణిస్తుందని చెబుతున్నారు. బ్రహ్మగిరి పర్వతం నుండి గోదావరి నది జన్మ జన్మించిందని, దీనిని గౌతమి అని కూడా పిలుస్తారు. గౌతమ మహర్షి తెలియక చేసిన గోహత్య పాపం నుండి విముక్తి పొందడానికి శివుడిని ఇక్కడ ప్రసన్నం చేసుకున్నాడు. శివుడు ప్రసన్నమైన గంగను గోదావరి రూపంలో ఇక్కడ ప్రవహింపజేశాడు. ప్రస్తుత నల్లరాతి ఆలయాన్ని పద్దెనిమిదవ శతాబ్దంలో మూడవ పీష్వా బాలాజీ బాబు బాజీరావు గారు నిర్మించారు. ఇప్పుడు కేదార్నాథ్ జ్యోతిర్లింగం గురించి తెలుసుకుందాము రండి. ఉత్తరాఖండ్లోని రుద్రప్రయాగ్ జిల్లాలో మందాకిని నదీ తీరాన హిమాలయాల మధ్య కొలువైన కేదార్నాథ్ జ్యోతిర్లింగం పన్నెండు జ్యోతిర్లింగాలలో అత్యంత ప్ర పవిత్రమైనది. మహాభారత కాలంలో పాండవులు ఈ ఆలయాన్ని నిర్మించారని, పాప పరిహారం కోసం శివుని కోసం తపస్సు చేశారని పురాణాలు చెబుతున్నాయి.
ఇది చార్ధామ్ యాత్రలో కీలకమైన క్షేత్రం. కురుక్షేత్ర యుద్ధం తరువాత తమ బంధువులను చంపిన పాప పరిహారం కోసం పాండవులు శివుని కోసం అన్వేషించారు. వారిని తప్పించుకోవడానికి శివుడు నంది రూపంలో కేదార్నాథ్లో దాక్కున్నారు. పాండవులకు దొరకకుండా భూమిలోకి వెళుతుండగా భీముడు నంది వెనుక భాగాన్ని పట్టుకున్నాడు. ఈ వెనుక భాగమే నేటి జ్యోతిర్లింగంగా పూజింపబడుతుంది. ఇది ఇది సముద్ర మట్టానికి సుమారు మూడు వేల ఐదు వందల ఎనభై నాలుగు మీటర్ల ఎత్తులో ఉంది.
కేదార్నాథ్ శిఖరం, కేదార్ డోమ్ మరియు ఇతర హిమాలయ శిఖరాలు ఈ ఆలయానికి వెనుక భాగంలో అద్భుతమైన దృశ్యాన్ని అందిస్తాయి.
ఇప్పుడు మనం గ్రీష్ణేశ్వర్ ఆలయం గురించి తెలుసుకుందాము రండి. మహారాష్ట్రలోని ఔరంగాబాద్ జిల్లాలో వేరూల్ గ్రామంలో ఉన్న గ్రీష్ణేశ్వర్ ఆలయం పన్నెండవ జ్యోతిర్లింగంగా ప్రసిద్ధి చెందింది. ఈ పురాతన ఆలయం ఘుష్మా అనే భక్తురాలి కథతో ముడిపడి ఉంది. ఆమె శివుని ఆశీస్సులతో తన చంపబడిన కుమారుడిని తిరిగి పొందిందని పురాణాలు చెబుతున్నాయి. ఈ ఆలయాన్ని పద్దెనిమిదవ శతాబ్దంలో రాణి అహల్యాబాయి హోల్కర్ పునర్నిర్మించారు. వేరుల్ గ్రామంలో సుధర్మ అనే బ్రాహ్మణుడు, అతని భార్య సుదేహ నివసించేవారు. వారికి సంతానం లేకపోవడంతో సుదేహ తన చెల్లెలు ఘుష్మను సుధర్మకు ఇచ్చి వివాహం చేస్తుంది. ఘుష్మ శివభక్తురాలు మరియు ప్రతిరోజు నూట ఒక్క శివలింగాలను పూజించి చెరువులో నిమజ్జనం చేసేది. దీనివల్ల ఆమెకు కుమారుడు పుడతారు. అసూయతో సుదేహి ఘుష్మ కుమారుడిని చంపి చెరువులో పడేస్తుంది. అయినప్పటికీ ఘుష్మ శివుడిని నమ్మి పూజ సాగిస్తుంది. ఆమె భక్తికి మెచ్చిన శివుడు కుమారుడిని బ్రతికించి ఘుష్మ కోరిక మేరకు ఈ ప్రదేశంలో గ్రీష్ణేశ్వర్గా కొలువై ఉంటారు.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.